రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల పని కౌంటింగ్ ఎన్నికల కౌంటింగ్ స్టార్ట్. అవును, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. నగర పురపాలక సంస్థల పరిధిలో పలు పార్టీలు సో క్యాంప్ రాజకీయాలు అయితే తీసినాయి అనమాట. రాత్రి వరకు కూడా కార్పొరేషన్లు, మున్సిపాలిటీలో మేయరు, చైర్మన్ పీఠాలే లక్ష్యంగా పావులు అయితే కదుపుతూ ఉన్నాయి. ముందస్తు వ్యూహంలో భాగంగా ప్రధాన పార్టీల వారు తమ అభ్యర్థులు చేజారిపోకుండా చూసుకునేందుకు వారిని శిబిరాలకు అయితే తరలించారు. గతంలో విజేతలు ఎవరో తెలిసిన తర్వాత వారిని కాపాడుకునేందుకు శిబిరాలు నిర్వహించేవారు. ఈసారి ప్రత్యర్థులు చిన్న అవకాశం కూడా ఇవ్వకూడదనే ఉద్దేశంతో ముఖ్య నాయకులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఓట్ల లెక్కింపు మనకి ప్రజెంట్ అయితే ప్రారంభమైంది. దీనికి ముందే క్యాంప్ రాజకీయాలు అయితే ప్రారంభిస్తారు. అభ్యర్థులు పార్టీ పార్టీ బేరసారాలు లొంగకుండా తమ ఆధీనంలో ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. పోటాపోటీగా ఫలితాలు వస్తాయని భావించిన చోట్ల ఈ అప్రమత్తం మరింత ఎక్కువగా అయితే ఉంది. సో మనం చూసుకున్నట్లయితే మహిళా అభ్యర్థి కంటే మహిళా అభ్యర్థి ఉంటే ఆమెతో పాటు భర్తను కూడా క్యాంపుకు తీసుకెళ్తున్నారు. కౌంటింగ్ తర్వాత క్యాంపు రాజకీయాలు మరింత ఊపందుకునే అవకాశం అయితే ఉంది. సో ఏదేమైనా కౌంటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. కౌంటింగ్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి సో మొత్తంగా చూసుకున్నట్లయితే చూడాలి మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.